జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ కొన్ని వస్తువులు మీకు చూపించుదామని మీ ముందుకు వచ్చాను నేను. మా స్పందన శివ ఢిల్లీ వెళ్ళారండి. స్పందన వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి మీరట్లో. సో ఫస్ట్ ఢిల్లీ వెళ్ళి అక్కడ ఇంకా మిగతా ఫ్రెండ్స్ని వాళ్ళని కలిసి వాళ్ళతో స్పెండ్ చేసి తర్వాత ఢిల్లీ మీరట్ వెళ్ళి అక్కడ పెళ్ళి చూసుకుని ఇవాళ పొద్దున్నే వచ్చారంటే early hours of twenty seventh వచ్చారనమాట. ఇద్దరు ఎవరి ఆఫీసులకు వాళ్ళు వెళ్ళిపోయారు తప్పదుగా. సో ఈ ఢిల్లీలో దాంట్లో షాపింగ్ చేయాలని అనుకున్నారు కానీ క్లోత్స్ షాపింగ్ అయితే అవ్వలేదు. ఎందుకంటే కాటన్ క్లోత్స్ ఏమీ దొరకట్లేదు ఢిల్లీలో. ప్రస్తుతం అంతా వింటర్ నడుస్తుంది కదా, సో వింటర్ క్లోతింగే దొరుకుతుంది. సో కార్డ్ సెట్స్ అవన్నీ తెచ్చుకోవచ్చు. ఈ సల్వార్కి లెగ్గింగ్స్ కాకుండా ప్యాంట్స్, ధోతి పటియాలాస్ అలాంటివన్నీ షాప్ చేద్దామని అనుకుంది కానీ దొరకలేదన్నమాట. ఎక్కడ చూసినా మీకు వింటర్ క్లోతింగే. కాట్సూల్ అంటారు ఆ మెటీరియల్, థిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, అది కొంత స్లిప్పరీ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, అది అస్సలు మనం ఇక్కడ క్లైమేట్కి వేసుకోలేం. అలాంటివన్నీ దొరుకుతాయి ఇప్పుడు అక్కడ ఢిల్లీలో చాలా ఎక్కువ కదా, సో దానికి తగ్గట్టు అమ్ముతారనమాట. సో మనకు దొరకలేదు. సో తనేవో ఒక రెండు జతల చెప్పులు ఏవో కొనుక్కుంటుంటే ఇంకా నేను చూడలేదు, వస్తూనే ఆఫీస్ పరిగెట్టింది కదా. సో వాళ్ళు నిన్న రాత్రి ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఇవి డోనట్స్, వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళారు అంటే ఫస్ట్ డోనట్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ రాసి ఉండి ఉంటుంది, రాసలేదు, ఇదిగో డోనట్స్ అయితే పక్కా తీసుకుంటారు వాళ్ళిద్దరూను. వాళ్ళు అక్కడ తిని మిగతా ఇంటికి తీసుకొచ్చేసారనమాట. ఇదిగోండి, ఇందులో నాకు తెలిసి ఒక ట్వెల్వ్ ఎన్నో ఉంటాయి, డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటాయి. సో పొద్దున్న ఒకటి నేను కూడా ఇస్తానులేండి, నా బ్రేక్ఫాస్ట్ ఇవాళ డోనట్సే. సో ఇదన్నమాట. పెళ్లి వాళ్ళు ఇచ్చిన gifts చూద్దాం. ఇదిగో చూడండి, ఈ ప్యాకెట్ ఎంత బాగుందో చూడండి. దీని మీద అదితి అండ్ అంకిత్ వాళ్ళ పేర్లు రాసి ఉన్నాయి. వాళ్ళ పెళ్ళి ఎప్పుడైంది ఏంటి, happy wedding happy wedding Monday twenty fifth November twenty twenty four వాళ్ళ పెళ్ళైంది. వీళ్ళు పంజాబీస్ అండి, హిందూ పంజాబీస్. సో ఇది ఏంటి అన్నది నేను ప్యాకెట్ ఓపెన్ చేసి మీకు చూపించే లోపల మీరు గెస్ట్ చేయాలి తప్పకుండా. ఇది చాలా క్వైట్ హెవీ, చాలా బరువు ఉంది. సో ఇప్పుడు ఇందాక ఒకసారి యాక్చువల్లీ నేను కెమెరా ముందే ఓపెన్ చేయాలని అనుకున్నాను. ఇందాక ఒకసారి వీడియో చేశాను కానీ కొంచెం సరిగ్గా రాలేదు, సో అది డిలీట్ చేసి మళ్ళీ చేయవలసి వచ్చింది. సో అందుకని ప్రాపర్ అన్బాక్సింగ్ ఇందాక అయిపోయింది, మళ్ళీ రెండోసారి అన్బాక్సింగ్ అయితే అవ్వదు.
సో ఆ ప్యాకెట్ అలా ఉంటే మళ్ళీ సేమ్ డిజైన్ తోటి మళ్ళీ ఇంకో ప్యాకెట్. మళ్ళీ చూడండి వాటి వాళ్ళ పేర్లు, నెమలి, ఆర్టిస్టిక్ చాలా. సో గెస్ట్ చేశారా ఇందులో ఏముండి ఉంటాయి అన్నది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి. నేను బరువు కూడా చెప్తున్నాను, quite heavy. So one two three, ఇదిగో ఎన్ని రకాల స్వీట్స్. నాకు అన్నిటికన్నా నవ్వొచ్చింది ఏంటంటే మ్యాంగో పికిల్. ఎందుకంటే ఈ వీటిని మట్రీ అంటారండి. ఈ మట్రీ మీకు కనబడుతున్నాయా? ఈ మట్రీ యాక్చువల్లీ పికిల్తో తింటారనమాట. దీపావళి ముందు వాళ్ళకి కర్వా చవితి అనే ఒక ఒక పూజ ఉంటుంది. మ్యారీడ్ లేడీస్ అందరూ వాళ్ళ హస్బెండ్ కోసం చేస్తారు. మనం వరలక్ష్మి వ్రతం ఎలాగ చేస్తామో అలాగా. సో అప్పుడు ఈ మట్రీ ఎంత పెద్ద పెద్ద ఈ డబ్బా అంతా ఒక్కొక్క మట్రీ కూడా చేస్తారు. ఇది మినియేచర్ మట్రీ దాంతో కంపేర్ చేస్తే. లడ్డూలు ఇంకా కొన్ని కొన్ని మనకి టేస్ట్ చూస్తే కానీ తెలియదండి. ఇది గాజర్ హల్వా, ఇలా బ్లాక్స్లో అమ్ముతారు. ఇప్పుడు అప్పుడే గాజర్ స్టార్ట్ అయిపోయింది అక్కడ. ఇది డ్రై ఫ్రూట్ లడ్డు, ఇది కచోడీస్, మామా కచోడీ ఏదో అయి ఉంటుంది. ఇదో ఇలా మనం కూడా చేస్తాం కదా మైదా పిండితో అవి. ఇంకా కొన్ని కొన్ని ఏవో ఉన్నాయి, ఒకటో రెండు ఇక్కడ. అవి మనకు తిని చూస్తే కానీ అందులో ఏమున్నాయి ఇంగ్రీడియంట్స్ అన్నది తెలీదు. సో ఇది పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్క ప్యాకెట్ ఇది ఇచ్చారంట. నార్త్ ఇండియన్ సాధారణంగా ఇస్తారండి. మన సైడ్ ఏంటంటే ఓ లడ్డు అరిస మినపసున్నుండి మినపసున్నుండి ఒక చిన్న పాలిథిన్ పేపర్లో వేసి ఇస్తారు మనకి. అది ఒక్కోటే, మళ్ళీ రెండోది కూడా రాదు. అంటే మనీ మనం తక్కువ చేసుకోవడం అని కాదు, ఎంత ఖర్చు పెట్టి పెళ్లి చేసినా పెళ్లికి వచ్చిన వాళ్ళకి ఈ రేంజ్లో ఇవ్వడం అన్నది నార్త్లోనే జరుగుతుంది. అందులో పంజాబీస్ పెట్టింది పేరు దీనికి. ఈ మధ్య అయితే అవి కూడా ఇవ్వట్లేదు, వచ్చిన వాళ్ళకి పసుపు బొట్టు కూడా ఇవ్వట్లేదు మన వాళ్ళు. నేను వెళ్ళి చూసిన మీదటే చెప్తున్నానండి, కావాలని అయితే అనట్లేదు. ఆ పైన శివాకి స్పందనకి ఇద్దరికి ఈ కవర్స్ కూడా వచ్చాయి వాళ్ళ సైడ్ నుంచే, ఎందుకంటే వాళ్ళ పేర్లు దీని మీద ప్రింట్ అయి ఉన్నాయి. ఎంత ఉందో అమౌంట్ చూద్దాం. ఇక ఈ కవర్ నుంచి ఒక గాంధీ తాత వచ్చారు బయటికి. మనం వాళ్ళకి ఏమి ఇచ్చాం గిఫ్ట్ అన్నది కాదు, వాళ్ళు మనకి ఇన్ని ఇచ్చారు. ఇంకా ఉన్నాయి, అయిపోలేదు అప్పుడే. ఇందులో మూడు గాంధీ తాతలు వచ్చారు. ఓ తాత కొంచెం తక్కువ నామినేషన్ డినామినేషన్ సారీ తక్కువ డినామినేషన్లో ఈ తాత, ఫైవ్ హండ్రెడ్ డినామినేషన్లో ఈ రెండు. So eleven hundred rupees.
ఇంకో కవర్లో ఇది ఎవరికి ఏమి ఇచ్చారన్నది నాకు తెలీదు. స్పందన కోటి, శివ కోటి అయితే ఇచ్చారు. ఇవి కాకుండా నేను మొన్న ఎప్పుడో ఒక వీడియోలో మీకు చెప్పాను, మన సైడ్ ఈ కష్టం లేదు కానీ నార్త్లో చాలా ఎక్కువ ఇది, నాకు నచ్చుతుంది, మనం కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటూ నేను చెప్పాను రీసెంట్గానే. అదే ఇది సిగ్నేచర్ వాళ్ళది వైబ్రెంట్ బ్లాంకెట్, అదిరిపోయింది అసలు సాఫ్ట్గా. ఇప్పుడు వింటర్కి యూస్ఫుల్ అనమాట ఇది. సో వాళ్ళు అలా థాట్ఫుల్గా ఆలోచించారు. ఉండవు మన ఇళ్లల్లో అని కాదు కదా, చీరలు కూడా మనకు ఉంటాయి, అయినా మనం చీరలు ఇస్తాం కదా వేరే వాళ్ళకి. అలాగే ఇది కూడా ఉపయోగించే ఇస్తారు. ఇది యాక్చువల్లీ ఎక్కువ ఉపయోగం నాకు అనిపిస్తుంది, ఎందుకంటే చీరలు ఇచ్చి బట్టలు ఇచ్చి ఎవరిని సాటిస్ఫై చేయలేమండి. అబ్బా ఈ కలరా, ఈ చీరలు నా దగ్గర పది ఉన్నాయి, అబ్బో ఈ బార్డరా అస్సలు బాల, ఎంత చీపో, బట్ట అస్సలు బాల, ఇలాంటివి పెడతారేంటో, ఈ మాటలే పడాలి. ఎవ్వరికి చీరలు పెట్టి మనం మెప్పించలేము. ఇవి బెస్ట్, ఇందులో అంతేం ఉండదు. ఇది పిస్తా గ్రీన్ కలరు, దీని మీద wine colour design, orange white అలా రెండు మూడు కలర్స్ వచ్చాయి. చాలా సాఫ్ట్ ఉంది. అండ్ ఇవన్నీ కూడా హ్యాపీగా మనం ఉతుక్కోవచ్చు ఆ టైప్ అన్నమాట. చక్కగా ఇలా ప్యాక్లో వచ్చేస్తుంది. ఇంకా స్పెషల్గా మళ్ళీ ప్యాకింగ్ అది ఏం చేయి చేయించక్కర్లేదు. యాక్చువల్లీ నేను స్పందనకు చెప్పాను, అది ప్యాక్లో వస్తాయి కదమ్మా, ఒకటో రెండో తీసుకో, మన దగ్గర కూడా కొంచెం కొన్ని వాడి వాడి కొంచెం గట్టిపడ్డాయి, సో ఒకటి రెండు తీసుకురా అని చెప్పి చెప్పాను అనమాట. ఈ లోపల వాళ్ళే గిఫ్ట్ ఇచ్చారట, వేసుకొచ్చింది. సో ఇది ఇది ఇవి అక్కడి నుంచి వచ్చినవి, మా పిల్లలు కొన్నవి నేను చూపించాను మీకు. స్పందన చెప్పులు ఎక్కడ పెట్టుకుని తెలియదు నాకు, నేను చూపించలేను. సో ఇదండి కొంచెం నేను ఇవాళ తీసిన ఈ షాపింగ్. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.